ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. మనసు ఆనందంగా ఉంటే తను ఆరోగ్యంగా ఉంటుంది. Welcome to Janus nature. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు వీడియో ఏంటంటే ఒక beautiful flowers video. Winter season రాగానే నాకు అన్ని సీజన్లో కంటే నచ్చేది వింటరేనండి. ఎందుకు అని అడగరే. సో ఎంత బ్యూటిఫుల్ ఫ్లవర్స్ పెంచుకోవచ్చు. సో నా దగ్గర ఎన్ని మొక్కలు ఉన్నా కానీ అండి, ఈ సీజనల్ ఫ్లవర్స్కి ఉండే వాల్యూ వేరు, వాటి కిక్ వేరు. సో మొత్తం కూడా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత అందాన్ని చూస్తూ నేను అట్లా ఆగలేకపోతున్నాను. నాతో పాటు మీరు కూడా ఒకసారి చూసేసేయండి ఫస్ట్. సో చూసారు కదా ఫ్లవర్స్, అడీనియమ్స్, పిటూనియాస్, బంతి పువ్వులు, కనకాంబరాలు, అలాగే టెంపుల్ ట్రీ ఫ్లవర్స్, అలాగే చాలా ఫ్లవర్స్ ఉన్నాయండి. స్పెషల్లీ చామంతులు నాకు ఈ సీజన్లో చాలా నచ్చుతాయి. మంచిగా బ్లూమింగ్ రావాలి అంటే అసలు ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది కూడా ఈ వీడియోలో హార్వెస్ట్ చేస్తూ కూడా మాట్లాడుకుందాం.
చూడండి, మీకోసం చామంతులన్నీ ఇక్కడ తెచ్చేసాను. సో కొన్ని కొన్ని అయితే మన టేబుల్ పట్టినంత వరకే అక్కడ ఉంచాను, మిగిలినవన్నీ కూడా ఇక్కడ తెచ్చాను. సో చూడండి, ఫస్ట్ అయితే ఈ ఐస్ కలర్ చామంతులు అండి, చాలా బాగున్నాయి. ఈ ఐస్ కలర్ చామంతులు చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. గ్రీన్ చామంతులు చూడండి, కుంకుమ కలర్ చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అలాగే ఎల్లో కలర్ చూడండి ఎంత అందంగా ఉందో. నాకైతే చాలా చాలా నచ్చింది ఎల్లో కలర్. ఇందులోనే ఎల్లోలోనే చాలా షేడ్స్ ఉన్నాయండి. అండ్ ఐస్ కలర్లోనే అది పెద్ద పువ్వు, అండ్ అది మధ్యలో ఎల్లో రాదు, ఇది మధ్యలో ఎల్లో వస్తుందండి. అండ్ ఈ ఎల్లోకి మధ్యలో కుంకుమ కలర్లా వస్తుంది.
ఇది కూడా కుంకుమ కలర్, మధ్యలో ఎల్లో కలర్ వస్తుంది, మంచి ఛాయ్ అండి. అలాగే ఇదొక కలరు. సో ఇవి వైట్ కలర్ అండి, అండ్ ఇవి ఎల్లో కలర్. సో ఈ ఫ్లవర్స్ చూసారు కదా ఎంత ముద్దుగా ఉన్నాయో, మంచి ఎల్లో కలర్ అండి ఇది. ఇది చిట్టి చిట్టి వైట్ చామంతులు అండి. అండ్ ఇది ఒక డిఫరెంట్ టైప్ ఫ్లవర్. సో ఇది ఎల్లో కలర్లో గ్రీన్ కలర్ రౌండ్ వస్తుందండి మధ్యలో. సో ఇంత బాగా పువ్వులు పూయాలి అంటే మనం సీజన్ రాకముందే ప్రూనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి చామంతులకి. సో ప్రూనింగ్ వచ్చినాక, ప్రూనింగ్ చేసినాక బాగా స్టెమ్స్ డెవలప్ అయినాక ఒక 3-4 మంత్స్ కంటిన్యూ బ్లూమింగ్ ఉంటుందండి. సో ఇట్లా వాడిపోతున్న పూలు వెంట వెంటే అంటే మనకి తెలిసిపోతుంది ఏది ఫ్రెష్ ఫ్లవరు ఏది నార్మల్ కానీ. సో ఇప్పుడు ఇది లైట్గా వాడింది కదా, సో ఇది ఇలా పించ్ చేసేయాలి. సో పించ్ చేసేస్తే పక్కనున్న మొగ్గలకి చాలా బలం అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా మొక్క సైడ్స్ ఉన్నాయి కదా, సైడ్స్న కొంచెం నీమ్ కేక్ వర్మి compost వేస్తూ ఉంటే ఫ్లవరింగ్స్ అనేవి చాలా బాగా వస్తాయి. సో ఈ సీజన్లో వీటికి అటాక్ అయ్యే పెస్టిసైడ్స్ అంటే నల్ల నల్లి అండి. నల్ల నల్లి కోసం పసుపు బూడిద అది కలిపి వేస్తూ ఉండాలి. సో వేస్తూ ఉంటే నల్ల నల్లి అనేది పోతుంది. సో అది మాత్రం కంపల్సరీ చూసుకోవాలి, ఈ సీజన్లో దీనికి వచ్చేస్తూ ఉంటాయి. సో ఇప్పుడైతే మనం ఎక్కువగా నేను తీయనండి, ఒక రెండు రెండు తీస్తాను. సో ఎందుకంటే ఈ సీజన్లో నాకు ఇవి అందాన్ని ఇస్తాయి గార్డెన్కి. సో ఇవి తీయటం వల్ల పక్కనుండే బ్రాంచెస్ కూడా బాగా డెవలప్ అవుతాయి. అలాగే వైట్ కలర్ కూడా తీసుకుందాం. ఇలా డల్ అయ్యే ఫ్లవర్స్ వెంట వెంట తీసుకుంటే మనకి కొత్త మొగ్గలకి ఛాన్స్ ఉంటుందండి. సో చూసారు కదా, ఇక్కడ రెండు ఫ్లవర్స్ తీయటం వల్ల ఈ మొగ్గలు అనేవి డెవలప్ అవుతూ ఉంటాయి. సో ఇవి కూడా మనం మొక్కకి ఫ్లవర్ ఎంజాయ్ చేసినంత వరకు చేసి తర్వాత ఈ ఎండింగ్ స్టేజ్కి వచ్చేటప్పటికి హార్వెస్ట్ చేసుకుంటే 1 or 2 days చక్కగా ఎంజాయ్ చేయొచ్చు వీటితో మనం. సో ఇవి ఐస్ కలర్ చాలా నచ్చాయండి నాకైతే, మంచి పింకిష్ కలర్.
సో నెక్స్ట్ ఇయర్ ఇవి బుకేలా రెడీ చేయాలని నా కోరిక అండి. సో కంపల్సరీ రెడీ చేయాలి, రెడీ చేద్దాం మనం. అండ్ ఇవి చూసారా, చాలా బాగున్నాయి. సో చూడండి చామంతులు ఎంత బాగున్నాయో, ఎంత బాగా హార్వెస్ట్ చేసుకున్నానో. నాకు అస్సలు పువ్వులు కోయటానికి మనసు రావట్లేదండి. సో ఇప్పుడు కొన్ని బంతి పూలు కూడా హార్వెస్ట్ చేసుకుందాం. సో బంతి పూలు హార్వెస్ట్ చేసుకుందామండి. బంతి పూలు అవి ఉడతలో తెలీదు, మరి ఏంటో తెలీదు, ఇలా విప్పేస్తున్నాయి. విప్పేసి ఆ గట్ల మీద చూస్తున్నాను ఈ మధ్య. సో మనకి యూజ్ అయ్యే అన్ని ఉంటాయండి బంతి పూలు, అంత బాగుంటాయి అండ్ అంత మంచి సైజ్ కూడా వస్తాయి. చూసారు కదా ఒక్కొక్క పువ్వు సైజ్ ఎంత బాగుందో. నాకైతే చాలా నచ్చాయి అసలు. పళ్ళ మొక్కలు మొదట్లో వేసుకున్నాను బాగా అవ్వాలి అని. సో రేపటి పూజకైతే ఇవి సరిపోతాయండి, ఇవి చామంతులు అన్నీ కూడా. సో చూసారు కదండి ఈ సీజన్లో వచ్చే సీజనల్ ఫ్లవర్స్ బంతి, చామంతి, అడీనియమ్స్, పిటూనియాస్, ఇలాగ చాలా కలెక్షన్సే పెట్టుకున్నాను. అండ్ నా తోటకి ఎంతో అందాన్ని ఇచ్చాయి. సో నెక్స్ట్ ఇయర్ అయితే ఇవి బుకేస్ టైప్ రెడీ చేద్దాము. యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ కూడా ఇట్లానే అనుకున్నాను, బట్ అన్ఫార్చునేట్లీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అవ్వలేదు. సో నెక్స్ట్ అయితే చేద్దాం మనం. మరిన్ని బ్యూటిఫుల్ వీడియోస్ చూడాలి అనుకున్నా ఇంత బ్యూటిఫుల్ వీడియో మీ అందరికీ నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు. Bye friends.